బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలోని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ మహానగరంలో జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ సింహాచలంపై ఏసీబీ పంజా విసిరిందని చెప్పవచ్చు. యాంటీ కరప్షన్ బ్యూరో వదలకుండా ఎవరైతే అక్రమంగా సంపాదిస్తున్నారో, అక్రమంగా దోచుకుంటున్నారో, ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి ప్రజల దగ్గర దోచుకుంటున్న ముడుపుల రూపంలో దోచుకున్న సింహాచలంపై ఏసీబీ పంజా విసిరింది. అక్రమాస్తులు సంపాదనపై ఏసీబీ సోదాలు చేస్తూ ఉన్నది. సింహాచలం ఇల్లుతో పాటు కార్యాలయం, బంధువులు ఇళ్లలో సోదాలు చేపట్టిన ఏసీబీ అధికారులు కీలక ఆధారాలు, ఫైళ్లు స్వాధీనం చేసుకున్నట్టు ఏసీబీ అధికారులు చెబుతూ ఉన్నారు. ఒకటి కాదు, అడ్డు అదుపు లేకుండా జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ సింహాచలం ఎన్నో వందల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని, దోచుకు తిన్నారని తెలుస్తూ ఉన్నది. ఇది విశాఖ జిల్లాలని ప్రభుత్వం ఏర్పడ్డాక మొట్టమొదటి ఏసీబీ అతి భారీ స్థాయిలో దోచుకున్నటువంటి డబ్బుని కక్కించే పనిలో ఉన్నారని తెలుస్తూ ఉన్నది. ఏసీబీ పంజా ఇసిరిందని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఇది అక్రమ ఆస్తులు సంపాదనపై ఏసీబీ సోదాలతో బట్టబయలైంది. విశాఖపట్నంలోని అధికార యంత్రాంగం అంతకు ఉలిక్కి పడుతూ ఉందని చెప్పవచ్చు. ఇది విశాఖ జిల్లాలో జరిగినటువంటి సంఘటన.